పాత్రిక విలేకరులకు అందరికీ శుభోదయం మరి ఇవాళ మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు పట్లోళ్ళ సంజు రెడ్డి గారి మీద గౌరవ గుంపారెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు మరి ఫామ్ ల్యాండ్స్ రియల్ ఎస్టేట్ మీద ఆరోపణలు చేయడం జరిగింది మరి అటు అధికారులు తహసీల్ అంటే రెవెన్యూ అధికారులందరూ ఏ ల్యాండ్ ఫామ్ ల్యాండ్స్ మీద రిజిస్ట్రేషన్ చేయడానికి డబ్బులు అంటే నేరుగా రెవెన్యూ అధికారులు అందరూ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే అది నీతి అవుతుంది మరి అధికారులు చేస్తే అవినీతి అవుతుంది అని చెప్పి ఒక ఆరోపణ చేస్తే దాని మీద ఎమ్మెల్యే రెడ్డి గారు దాన్ని ఆరోపించడం జరిగింది దాన్ని కౌంటర్గా మరి కొంతమంది టీఆర్ఎస్ పార్టీలో పదవులను అనుభవించి ప్రజలను పీడించి మరి నేను నా భార్య జడ్పీటీసీ ఉంటూ నేను విజిలెన్స్ కమిటీ మెంబర్గా ఉంటూ రెండు వేల ఒకటిలో ఆ రోజులలో ఇండిపెండెంట్ ఉండి అంటే గ్రామ స్థాయి నుండి ఎదిగిన వ్యక్తులం మేము ప్రజలకు అహర్నిషన్ పనిచేసిన వ్యక్తులం కానీ భూపాల్ రెడ్డి గారు మరి తక్కువ సమయంలో వచ్చినటువంటి కొంత వలస పక్షులకు అంటే పార్టీకి సేవ చేస్తారేమో నిజాయితీగా ఉండేటట్టు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పోయి ఎట్లయితే నటిస్తున్నారో మరి ఆ మాదిరి కూడా ఇక్కడ నటించి మరి వాళ్ళ స్వలాభం చేసుకొని మరి వాళ్ళ వార్డ్ మెంబర్ కూడా గెలవలేని పరిస్థితుల్లో మరి గ్రామ పంచాయతీలను సెపరేట్ చేసి వాళ్ళని సర్పంచ్లో చేయడం జరిగింది మరి గ్రామాలలో కూడా ఎక్కడ రిజర్వేషన్ లేని చోట్ల కూడా జనరల్ సీట్లో ఇచ్చి మా రక్తాన్ని ధారపోసి కార్యకర్తల మందరం కూడా ఏ నాయకుడికి టికెట్ ఇచ్చినా గెలిపియాలని చెప్పి ఆలోచనతోని మరి వాళ్ళని గెలిపిస్తే ఇవాళ ఎవరైతే కష్టపడ్డరో ఎవరైతే నిజాయితీగా పనిచేసిరో ఏ పార్టీ అయితే నిజాయితీగా ఉందో మరి వాళ్ళ మీదే విమర్శించడం వాళ్ళ నాయకులను విమర్శించడం తగదు మరి అనేక కేసుల మీద మీ మీద ఉంటే మరి దాన్ని కూడా మేము స్వయంగా మేము జామీందారం ఉండి అంటే మీన్స్ వాళ్ళకు పోలీస్ స్టేషన్లకు వచ్చి కోర్టులకు వచ్చి మేము వాళ్ళకి సాక్షులు ఉండి బయట తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది మరి మేము ఒక్క రూపాయి సంపాదించకపోయినా మీరు కోర్టులకు పడిగెత్తి మరి ఇంకో పార్టీకి పోయి ఇంకో నాయకులను కూడా తప్పుదోవ పట్టించి మరి ఈ ప్రాంతంలో ఆ నాయకులని కూడా బ్రష్టు పట్టించి ఆ పార్టీని కూడా నాశనం చేసే పరిస్థితి ఉన్నది మేము ఏ కోణాలో కూడా మరి భూపాల రెడ్డి గారి మీద కూడా ఆరోపణలు చేస్తున్నారు మీ దగ్గర ప్రభుత్వం ఉంది ప్రభుత్వ యంత్రాంగం ఉంది మీరు ఏ విషయానికైనా సరే మీరు ఎంక్వైరీ పెట్టేయండి ఒకవేళ చట్టపరంగా రెడ్డి గారు తప్పు చేస్తే ఆ శిక్షకి మేము టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ అందరం కూడా శిక్ష రూలం కూడా మేము తెలియజేస్తున్నాము రెడ్డి గారైనా మరి మేము కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడ లంచం తీసుకోకుండా పొట్టకు బట్ట కట్టుకోనంటే అంటే రూపాయి కూడా ఎక్కడ మా కుటుంబానికి కూడా లబ్ధి చేసుకోకుండా ప్రజలకు చేసి మరి మేము ఇవాళ రోడ్ల మీద ఉన్నాం మేము ప్రజాప్రతినిధుల ఉండి కూడా మేము రోడ్ల మీద ఉన్నాము మరి ఎవరైతే డబ్బులు సంపాదించుకున్నారో వారందరూ ఇవాళ రాజభోగాలను అనుభవిస్తున్నారు దీన్ని ప్రజలు గ్రహిస్తున్నారు ప్రజాప్రతినిధులు కూడా గ్రహిస్తున్నారు ఇప్పుడు వేదిక మీద కూర్చున్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా వారి రూపాయి కూడా ఆశించకుండా మరి మున్సిపాలిటీ పాలించారు మండలాన్ని పాలించినాం మేము జిల్లా పరిషత్ పాలించినాం ఎమ్మెల్యేగా పాలించినాం గల్లీ వార్డ్ మెంబర్ నుండి ఢిల్లీ వరకు కూడా కనీసం ఒక్క రూపాయి కూడా సంపాదించలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో మేముండి ప్రజలకు సేవ చేసినాం కానీ మీరు ఇంత సంపాదించుకున్నారు మీరు సంపాదించుకొని మళ్ళీ ఒక మంచి నాయకుడిని మంచి పార్టీ మీద విమర్శించడం ఇది సమంజసం కాదు మరి ఎవరిని తిరగనియరు ఎవరిని తిరగనిస్తారు అనేది మేం కాదు ప్రజలు నవ్వుకుంటున్నారు ఎవరిది ప్రజాస్వామ్యం ఉన్నది వాళ్ళందర్గానీయము వీళ్ళందరిగానీయము వాళ్ళని అడ్డుకుంటాం అది సాధ్యం కాదు అది గత చరిత్ర అది గత చరిత్ర ఇప్పుడు చరిత్ర నర్చిపోండి అవన్నీ పాత కథలు చెప్పకండి ఎవరు స్వేచ్ఛను వారు ఉండండి మీరు ప్రభుత్వం వచ్చింది మీకు ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు మీరు పాలించండి తప్పకుండా మీరు సహకరిస్తాం తప్పు ఉంటే దాన్ని ఎత్తి చూపిస్తాం సరి చేసుకోండి మేము కూడా పది సంవత్సరాలు ఏ కోశానికి కూడా అహంకారం రాకుండా నిత్యం ప్రజల మధ్య ఉండి మరి మా తప్పిదాలను కూడా మీలాంటి మేధావుల దగ్గర తీసుకున్నాం ప్రజల దగ్గర తీసుకున్నాం గ్రామాలలో తీసుకున్నాం తాండాలలో తీసుకున్నాం ఎంత డెవలప్మెంట్ చేసినామండి నారాయణఖేడ్కి ఒక రెసిడెన్షియల్ హాస్టల్ లేకుండా నాలుగు రెజిడెన్షియల్ హాస్టల్ తెచ్చినాం బీసీ నాలుగు రెసిడెన్షియల్ హాస్టల్ తీసుకొచ్చినాం మైనారిటీ తీసుకొచ్చినాం దీన్ని గ్రామ పంచాయతీ ఉంటే మున్సిపాలిటీ తీసుకొచ్చినాం యాభై ఆరు గ్రామ పంచాయతీలను చేసినాం కొత్త మండలాలను ఏర్పాటు చేసినాం రోడ్లు లేని పరిస్థితి తాండాలకు రోడ్లు లేకుండా రోడ్లు చేయడం పరిస్థితి ఉండే మరి రోడ్లు చేయడం జరిగింది మరి గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేకుండా హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ కట్టడం జరిగింది వాస్తవానికి చెప్తే ఒక పుస్తకం నేనున్నది ఈ ఘనత ఎవరిది ఒక భూపాల్రెడ్డి రెడ్డితో పాటు టీఆర్ఎస్ కార్యకర్తల రక్తంతోనే వాళ్ళ నిర్మించడం జరిగింది గత మీకు కూడా యాభై అరవై సంవత్సరాలు మీకు కూడా ఇవ్వడం జరిగింది మీరే ఉన్నారు గల్లీ నుండి ఢిల్లీ వరకు ఉన్నారు ఆ రోజు మీకు సహకరించు ఆ రోజు మీరు డెవలప్ చేయలేకపోయి ఈ రోజు మేము డెవలప్ చేసినాం మరి మా డెవలప్మెంట్ కూడా కొంత చిన్నలో పెద్ద ప్రజలు తీర్పు ఇవ్వలేదు కాబట్టి మీకు తీర్పిచ్చారు తప్పకుండా మీరు చేసి ప్రజలను మననం మంది మరి ప్రజలకు సేవ చేస్తే ఆ భగవంతుడు అనేవాడు ఉన్నాడు కదా భగవంతుడు చూస్తున్నాడు కాబట్టి తప్పకుండా ఇట్లాంటి విమర్శలు చేస్తే అవన్నీ గాలికే కొట్టుకోకపోతాయి ఏ విమర్శ చేసినా ప్రజలు ఆస్వాదించేటట్టు ప్రజలు స్వాగతించేటట్టు మరి ప్రజలమందరం కూడా సుఖ సంతోషాలతో పాత పద్ధతులని విడలాడి అంటే చెడు ప్రవర్తనని మరి రెచ్చగొట్టే విధానాన్ని చెయ్యకుండా మరి పెద్ద నాయకులు మంచిగానే ఉంటారు కానీ చిన్నోళ్ళ కింద రెచ్చగొట్టి మరి వాళ్ళ స్వలాభం కోసము వాళ్ళ లబ్ధి కోసం చేస్తారు కాబట్టి ఇవి అన్నీ గ్రహించి మానుకోవాల్సిందిగా మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా టీఆర్ఎస్ పక్షాలను ఖండిస్తాం ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం ఈరోజు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి రెడ్డి అనేక అభివృద్ధి చేసింది సరే సంతోషం అంత బాగైంది అయింది నాకు ప్రజలు అందరూ సంతోషంగా ఉన్నారు ఇప్పటిదాకా కానీ ప్రజలు ఇప్పుడు సంజీవ్ రెడ్డి పటేల్ గారికి అవకాశం ఇచ్చినది అంతవరకు మంచిగా ఉంది అదంతా బాగుంది ఆయన గిట్లా ఇప్పటికైతే మంచిగా నడుస్తుంది చేస్తున్నాడు పర్లేదు కానీ ఆయన కింద ఉన్న మనసు ఇక్కడైతే మా పార్టీలు ఎట్లయితే చేసి చేసిపోయినారు ఇప్పుడు ఆయన గిట్లు అట్లా ఖరాబ్ చేయడానికి అక్కడ దిగబడరు బాగుంది ఏం చేస్తున్నారు భూములు అమ్ముకున్నారు ల్యాండ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీద పోయి మాట్లాడి భూములు అమ్మేటకు ఫార్మింగ్ చేసేటప్పుడు మీద కొన్ని పోయి మాట్లాడి అన్నారు అప్పుడు నీకు లేదా అప్పుడు నీకు ఇట్లా మర్యాద అంతా ఇచ్చింది కదా ఉన్న చిన్న నాయకులు గోలకు దగ్గర రాని ఇప్పుడు దూరం తప్పించినావు కదా ఇప్పుడు ఆడ చేస్తున్నావు కదా అదే తెలవకసిందా మాకు నువ్వు చేసేటి అన్ని ఎండాబోర్లో తవ్వించినావు ఫస్ట్ తొవ్వచ్చినవు తవ్వించిన తర్వాత తర్వాత గవర్నమెంట్ ఫారెస్ట్ ఫారెస్ట్ లెవెల్ కింటి తోవ తీసిన తోవ తీసిన తర్వాత దున్నెప్పించినావు గుంత పట్టినారు ఎమ్మెల్యే దగ్గర ఐదు సంవత్సరాలు తిరిగినారు నీ గురించే కదా ఆ వాళ్ళకి ఏమన్నాడు అర్హిత కురతం లేకుండా పోతే ఆయన గురించి మాట్లాడతారా విలేకర్ల విలేకర్ దగ్గర ఇప్పుడున్నారు కనీసం విలేకరుల చెప్తుంటే విలేకరులు వాళ్ళకి అందరికి ప్రజల నోర్పి చెప్పే విలేకర్ల నోరు మూస్తున్నారు ఇప్పుడు ఎంత దౌర్జన్యం నడుస్తున్నారు కదా అక్కడ కరెంట్ ఆపేసినారు విలేకర్ దగ్గర వచ్చిన ఇచ్చిన ఇంట్లో భూపాల కష్టపడి అంత జాగ్ ఇచ్చిన దానికి ఇట్లా ఆ జాగ కరెంట్ ఇవ్వకారు ఇప్పుడు అన్నున్న కట్టుకున్న వాళ్ళు అంత అవస్థ పడుతున్నారు వాళ్ళు విలేకరులకి రక్షణ లేనప్పుడు మిగతా నాయకులకి ఇక్కడ రక్షణ ఉంటుంది మీ దగ్గర అర్థం చేసుకోవాలి మాట్లాడేటప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చినా నేనేం చేస్తే వచ్చిన ఎవరు నాకు ముంగడు తీసుకొచ్చినారు ఎవరు పై సీట్లో పెట్టారంట పెట్టిన తెలియాలి ఇన్నింటి అవసరం ఇప్పుడు ఇప్పుడు మర్చిపోయి లెక్క ఎత్తుకుంటే అవతల నాయకుడిని ఎత్తుకుంటే కాదు అవతల దీని కలెక్ట్లన్న అదే నాయకుడు ఇట్లా దీనిపైన కలకినా అంతట గుర్తు చేసుకోవాలి సంజయ్ రెడ్డి గారు ఆయనకు అంతా మీరు చేస్తుంది కరెక్ట్ కాదు ప్రజలు మీకు అవకాశం ఇచ్చినారు మీరు చేయండి మేము స్వాగతిస్తాం ప్రతిపక్షం నుండి మీకు స్వాగతిస్తాం బరాబర్ స్వాగతిస్తాం ఎందుకంటే నారాయణగేడి అభివృద్ధి కానీ ఎవరు చేసినా పాలన నాయకుడు చేసినాన్ని సంతోషపడతాం అంతేగాని ఒకరి మీద ఒకరు చెప్పుకొనడం ఇంకా టైం వస్తుంది ఎలక్షన్ అయిపోయింది ఎలక్షన్ మొత్తం క్లోజ్ అయిపోయింది ఇప్పుడే ఎలక్షన్ చేస్తుంది ఇప్పటి నుంచి చేసుకుంటూ పోతే రెచ్చ రగడవుతుంది ఇక్కడ మేమేం తక్కలేము మేము ఇట్లా బరాబర్ ఉన్నాం అటువంటివి చేయకుండా అందరు సమరస్యంగా సంజయ్ రెడ్డికి సాగతిస్తే బాగుంటుంది దాన్ని మేమిట్లా సహకరిస్తాం అంతేగాని రెచ్చగొడితే ఇక్కడే ఊరుకునే లేరు బరాబర్ ఇట్లా రెచ్చగొడతాం పత్రికా మిత్రులందరికీ నమస్కారములు గత శుక్రవారం రోజున మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు భూపాల్ రెడ్డి గారు విలేకరుల సమావేశంలో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే డాక్టర్ టి సంజీవరెడ్డి గారి పైన ఒక ఆరోపణ చేయడం అయినది ఇక్కడ ఫామ్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫామ్ ల్యాండ్స్కి సంబంధించిన క్రయ విక్రయాల సమయంలో అక్కడ విక్రయానికి వచ్చినటువంటి ఫామ్ ల్యాండ్స్ కొనుగోలుదారులకి గౌరవ శాసన సభ్యులు అడ్డుపడుతున్నారు తహసీల్దార్ల తహసీల్దార్ల జోక్యం తోటి అక్కడ వారికి ఎకరానికి రెండు లక్షల రూపాయలు ఇస్తేనే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది మరి అలాంటి కార్యక్రమాన్ని ఆపాలి అని గౌరవ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపారెడ్డి గారు ఆరోపించడం జరిగింది దానికి సంబంధించి కాంగ్రెస్ నాయకులు కొంతమంది మాట్లాడడం జరిగింది అందులో వారు మాట్లాడుతున్నది ఏంటంటే మేము సత్య పురుషులము మేము సత్య హరిశ్చంద్రులము మేము ఎలాంటి అవినీతికి పాల్పడలేము నారంగేళ్ళలో కుంభకోణాలన్నీ నీ ద్వారానే జరిగినాయి నువ్వే కుంభకోణం చేస్తావు మరి నువ్వే మమ్మల్ని చేస్తావా నీ అంతు చూస్తాము నేను నారంగేళ్ళలో తిరగనివ్వము అని ఈ విధంగా అన్పార్లమెంట్ మాటలు మాట్లాడడం జరిగింది నేను వాళ్ళని అడగదలుచుకున్నాను మీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ పార్లమెంట్లో రాజ్యాంగాన్ని కాపాడుతాం రాజ్యాంగే మేము కాపాడే ఒక కాంగ్రెస్కే దక్కుతుంది అని చెప్పడం ఒక దిక్కు అయితే మీరు అదే రాజ్యాంగాన్ని విరుద్ధంగా ఒక మాజీ శాసనసభ్యులని పట్టుకొని నీ అంతు చూస్తాం నేను నారాంకేళ్ళులో తిరగనివ్వం అని ఈ విధమైన పదాలు వాడడం ఎంతవరకు సమంజసమని నేను తెలియజేస్తున్నాను మరి ప్రజలందరూ గ్రహిస్తున్నారు మాజీ శాసనసభ్యులు గారు గతంలో ఏం చేశారు ఏ విధంగా ఏ నాయకుని ఏ స్థాయికి తీసుకువచ్చారు అనేది గిటా నేను చెప్పదలుచుకోలేను ప్రజలందరికీ తెలుసు గతంలో ఎవరిపైన రౌడీషీట్లు ఉంటే ఆ రౌడీ షీట్లను తొలగించి వారికి న్యాయం చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఒక జనరల్ ఉన్న రిజర్వేషన్ ని తెచ్చి ఆ జనరల్ సీట్ని ఒక ఎస్ ఎస్టీ మహిళకు కేటాయించి అక్కడ సర్పంచ్ చేయడం మరి కింది స్థాయి ఉన్న నాయకునికి ఒక మండల స్థాయి నాయకునిగా తీసుకోపోవడం మరి ఈరోజు అన్ని దగ్గరుండి అన్ని ఆస్వాదించిన తర్వాత ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే దగ్గర మెప్పు పొందాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు మీరు ఏదైతే బురద చదువుతున్నారో భవిష్యత్తులో రేపటికి ఈ పదవి ఎవరికి శాశ్వతం కాదు ఈ ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు గిటా రేపటికి మాజీ కావచ్చు అలాంటి సమయంలో మీరు అతని గిట అతని మీద గిట బురద చల్లే అవకాశం ఉంది కావున అలాంటి నాయకులతోంటి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని నేను గౌరవ శాసనసభ్యులు గారికి ఈ మీడియా ద్వారా కోరుతున్నాను ఎందుకంటే ప్రజలందరూ గ్రహిస్తున్నారు గతంలో ఏముండే ఇప్పుడు ఏ స్థాయికి ఎదిగినాం నారాయణకెళ్ళలో గిటా మా శ్మాశన వాటిగా కట్కే శ్మాశన వాటిగా ఉంది ఆ ముఖేరి పీరా అనేటటువంటిది ఆ స్థ స్థలంలో ఎవరు కబ్జాలు చేశారు ఎవరు ఇళ్ళు కట్టుకున్నారు ఎవరు ప్లాట్లు అమ్ముకున్నారు ఇవన్నీ తీస్తామండి కానీ ఈ విధంగా ఒక మాజీ శాసనసభ్యులను పట్టుకొని నీ అంతు చూస్తాం నేను నారాంగేడులో తిరగనివ్వమనేది సమంజసం కాదు దయచేసి పార్లమెంట్ పార్లమెంటరీ మాటలు మాట్లాడితే బాగుంటుంది అన్పార్లమెంటరీ మాటలు బాగు మాట్లాడితే ఇక్కడికి ఎవరు సహించే వాళ్ళం కాదు ఏమైనా ఉంటే మీ నాయకుడే కదా చెప్పింది ఎన్నికల తర్వాత అందరూ కలిసి అభివృద్ధి సాధించుకుందాము ఎన్నికల వరకే పార్టీలకు చెప్పారు మేము గిటా అదే అనుకొని అన్ని మన నారంగేడు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం అభివృద్ధి నారాంగేడులో మీరు కృషి చేసినప్పుడు దాంట్లో భాగం మే అవుతాం ప్రజల మంచి గురించి పని చేద్దాం కానీ మీరు ఒక మాజీ శాసనసభ్యులు గారిని పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం సబబ్ కానీ కాదని నేను తెలియజేసుకుంటూ సెలవు జై తెలంగాణ